18 సంవత్సరాల నుంచి దేవుడు అంటే ఎవరో తెలుసు, 18 సంవత్సరాల నుంచి దేవుని యొక్క భక్తి జీవితం తెలుసు, విశ్వాస జీవితం తెలుసు, భక్తి ఎలా చేయాలో తెలుసు, అన్నీ తెలుసు. కానీ 18 సంవత్సరాల నుంచి భక్తి జీవితంలో కొనసాగలేకపోతుంది అంటే కారణం ఏంటంటే, వంగిపోయిన పరిస్థితుల్లో ఉంది అని అంటే కారణం ఏమిటి అని అంటే, అన్నీ నాకే తెలుసు కదా అనుభూతిలో ఉంది కాబట్టి. ఈరోజు అన్నీ నాకే తెలుసు అని అనుకుంటున్నావు, కానీ నీకు ఏది తెలియదనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఎందుకంటే భక్తిలో సగం సగం భక్తి చేస్తున్నాం మనం ఈరోజు. అందుకే అపోస్తలుడైన పౌలు ఎప్పుడో హెచ్చరించారండి తిమోతి గారిని, అంత్యకాల దినాల్లో భక్తులు ఎలాగుంటారు అని అంటే పైకి భక్తి పరివారులాగే నటిస్తారు కానీ లోపల దాని శక్తిని ఆశ్రయించరు. ఈరోజు శక్తి లేకుండా జీవిస్తున్నాం మనం, దేవుని యొక్క ఆత్మ లేకుండా జీవిస్తున్నాం మనం, దేవుని యొక్క శక్తిని అనుభవించలేకపోతున్నాం మనం. దేవుడు నీకు ఒక విశ్వాసంలో, దేవుడు నీకు ఒక తీర్మానాన్ని ఇచ్చి, దేవుడు నీకు ఒక వాగ్దానాన్ని ఇచ్చి, ఆ వాగ్దానాన్ని నెరవేర్పు కొరకు నిన్ను భక్తిలో కొనసాగమంటే, విశ్వాస యాత్రలో కొనసాగమంటే 18 సంవత్సరాల నుంచి, లేకపోతే 20 సంవత్సరాల నుంచి, లేకపోతే 30 సంవత్సరాల నుంచి దేవుడే చేస్తాడులే, అప్పుడే స్తుతిద్దాంలే అనుకునే భక్తి ఉంది. కానీ విశ్వాసమునకు కర్త అయిన దాన్ని కొనసాగించు యేసు వైపు చూచి నువ్వు అడుగులు వేయలేకపోతున్నావు ఈరోజు. అందుకే నీ భక్తి జీవితం వంగిపోయినటువంటి స్థితి, విశ్వాస జీవితం వంగిపోయినటువంటి పరిస్థితులు. ఈరోజు విశ్వాసంలో వంగిపోతున్నావు. అందుకే దేవుడు కూడా అలాగే ఉండిపోయావేమో. అందుకే ప్రభు మరొకసారి పిలుస్తున్నాడు నిన్ను ఈరోజు ఉదయకాల సమయంలో.